Repe bhudavaram. Repu bhudavaram rojuna ఒకే ఒక్క నిమ్మకాయను e pradeshamlo పడవేసి వస్తే చ- శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. చాలు, ఇక మీకున్న కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఎలాంటి దరిద్రాలు ఉన్నా అలానే నరదృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది. కనుక నరదృష్టి అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. నరదృష్టి ఎవరికి తగిలినా వారి జీవితంలో కష్టాలు అనేవి తప్పవు. అందువల్ల నరదృష్టి అనేది భయంకరమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. మరి ఈ నరదృష్టిని ఎలా తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ ఒక్క పరిహారం చేయండి. నిమ్మకాయతో చేసిన ఏ పరిహారమైనా మనకు మంచి ఫలితం వస్తుంది. నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసే ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. నిమ్మకాయ అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి, నిమ్మకాయను ఎక్కడ పడవేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. క్షణాలలో దృష్టి దోషాన్ని తొలగించే శక్తి ఉన్నటువంటిది. అలాంటి నిమ్మకాయతో రేపు బుధవారం రోజున ఈ పరిహారం చేస్తే మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. బుధవారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. బుధవారం రోజున పసుపు నీటిని ఎవరైతే దృష్టిని అంటే దృష్టి ఇంటి గుమ్మానికి దృష్టిని తీసి ఆ దిష్టి తీసినటువంటి నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో ఎవరైతే పడవేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కోరినంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని తప్పకుండా తొలగిస్తుంది. అంతేకాదు, నిమ్మకాయ చాలా శక్తివంతమైనటువంటిది, ఆరోగ్యాన్ని కూడా పెంచేటటువంటిది. నిమ్మకాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అలాంటి నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అనేది మన దురదృష్టాన్ని పోగొడుతుంది. అయితే నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే, నిమ్మకాయ మనం ఎప్పుడైనా సరే నూతనంగా ఏదైనా వాహనం తీసుకున్నా, గృహ ప్రవేశం చేయాలి అన్నా, లేదా గుమ్మానికి ఏదైనా కట్టాలి అన్నా నిమ్మకాయతో పరిహారం చేస్తూ ఉంటాము. లేదా నిమ్మకాయను గుమ్మానికి కట్టడం, నిమ్మకాయతో దృష్టిని తీసి పడవేయటం, అలానే నిమ్మకాయను కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని దగ్గర విసిరివేస్తే ఖచ్చితంగా మన కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, నిమ్మకాయ గ్రామ దేవతలకి, శక్తి దేవతలకి చాలా ఇష్టం. నిమ్మకాయతో చేసే పరిహారాల వల్ల మన చుట్టూ ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. నిమ్మకాయ చాలా పవర్ఫుల్. అంతేకాదు, నిమ్మకాయ చెడుని అతి త్వరగా, అతి సులభంగా తొలగిస్తూ ఉంటుంది. చెడు శక్తుల నుండి విముక్తి కలగాలి అన్నా, చెడు దుష్టశక్తుల చెడుగాలి నెగిటివిటీ తొలగిపోవాలి అన్నా నిమ్మకాయతో ఇలా చేయాలి. నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన తలరాతనే మారుస్తుంది. నలభై నిమిషాల్లోనే మనకు అదృష్టం అనేది తన్నుకు వస్తుంది. అంతేకాదు, మనం ఎన్నో రకాల దుష్టశక్తులను మన కంటికి కనిపించదు, కానీ మనకి ఏదో ఒక రకమైనటువంటి ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది. అలా మనకు ఎన్నో రకాల దుష్టశక్తులు అనేవి మన చుట్టూరా ఉంటూనే ఉంటాయి, కానీ వాటిని మనం గమనించము. అలా మనం ఎప్పుడైతే దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని చూస్తూ ఉంటామో అప్పుడు మనకు జీవితంలో చాలా రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ దుష్టశక్తులను తొలగించుకోవాలి. మన కంటికి కనిపించని దుష్టశక్తులను సైతం తరిమివేసే శక్తి కేవలం నిమ్మకాయకి ఉంటుంది. కనుక ఈ నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మరి నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. నిమ్మకాయతో చేసిన ఎటువంటి పరి పరిహారమైనా మన కష్టాలను తొలగిస్తుంది. అయితే మరి నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగించే శక్తి ఖచ్చితంగా ఉంటుంది నిమ్మకాయకి. దుష్టులను ఎప్పుడైతే మన మన చెంతకు దుష్టులు వస్తారో లేదా దుష్టుల యొక్క చెడు కన్ను మన ఇంటిపై పడుతుందో, మన కుటుంబంపై పడుతుందో అప్పుడే మనకు దరిద్రం అనేది మొదలవుతుంది. దరిద్రం అనేది ఒక్కసారి మొదలయ్యింది అంటే ఖచ్చితంగా ఇక మన పతనానికి దారి ఉన్న దారి తెరుచుకున్నట్టే. ఈ దరిద్రాన్ని తొలగించుకుంటే ఖచ్చితంగా మనకు దరిద్ర బాధ అనేది తొలగిపోతే మన పతనం నుండి విముక్తి అనేది లభిస్తుంది. మరి ఎప్పుడైతే దుష్టశక్తిని తొలగించుకోవాలి అనుకుంటూ ఉన్నామో అప్పుడు ఖచ్చితంగా నిమ్మకాయతో పరిహారం చేయవలసిందే. మనం ఎన్ ఈ రోజుల్లో చాలామంది ఎవరితో చెప్పుకోలేని సమ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అంటే ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ముఖ్యంగా ఆర్థిక పరంగా చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ఎవరితో చెప్పితే సమస్య తీరిపోతుందో అర్థం కాదు. ఇలా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. రకరకాల సమస్యను ఎదుర్కోవటం వల్ల వారి జీవితంలో కష్టాలు అధికమవుతూ ఉంటాయి. తద్వారా వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ, కష్టాలను ఎదుర్కొంటూ, బాధలను ఎదుర్కొంటూ ఉంటారు. వీటి నుండి విముక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా రేపు బుధవారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేయవలసిందే. అలానే కొంతమందికి అధికంగా దృష్టి తగులుతూ ఉంటుంది. అది ఎలా అంటే అంటే ఏదైనా వారు బాగా రెడీ అయ్యి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా లేదా ఏదైనా పని మీద వెళ్ళినా సరే వారికి దృష్టి అనేది సోకుతూ ఉంటుంది. అప్పుడు వారు లేజీగా ఉండటం కానీ, అనేజీగా ఉండటం కానీ, వామిటింగ్స్ చేసుకోవటం కానీ, మనం తీసుకున్న ఆహారం అనేది అరగకుండా వామిటింగ్స్ చేసుకోవటం, ఇలా చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో వారిపైన చెడు కన్ను పడకుండా ఉండాలి అన్నా, లేదా ఏదైనా దుష్టశక్తుల గాలి వారిని ఆవహించకుండా ఉండాలి అన్నా వారితో పాటు ఒక నిమ్మకాయను కూడా తీసుకొని వెళ్ళాలి. ఇలా వారితో పాటు నిమ్మకాయను కూడా తీసుకొని వెళ్ళటం వల్ల వారికి చెడు శక్తుల ప్రభావం నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు వారి చుట్టూ ఉండే దరిద్రం కూడా తొలగిపోతుంది. వారికి అలాంటి సమస్య అనేది ఉండదు. ఇక అంటే ఈ యొక్క ఏదైతే దుష్టశక్తి ప్రభావం ఉందో అది అనేది ఉండదు, తొలగిపోతుంది. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక నిమ్మకాయను తీసుకుని వెళ్ళాలి. నిమ్మకాయతో పాటు ఒక బ్లాక్ కవర్లో కానీ బ్లాక్ క్లాత్లో కానీ నిమ్మకాయ, కొంచెం రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు అంటాం కదా, అలా కొంచెం రాళ్ళ ఉప్పు, నిమ్మక బాగా పండిన ఒక నిమ్మ పండు, దానిని తీసుకొని మీ వెంట ఎక్కడికి వెళ్ళినా సరే దృష్టి అనేది అస్సలు తగలదు. దృష్టి దోషం నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు చెడు శక్తుల నుండి కూడా మీరు బయటపడతారు. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క సమస్యలు అనేవి కూడా తీరిపోతాయి. ఇలా మీకు కోరుకున్నంత ఐశ్వర్యం రావాలి అన్నా, మీ సమస్యలు తీరిపోవాలి అన్నా, దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేయవలసిందే. ఇక మనం కొన్ని కొన్ని సమయంలో కొన్ని కొన్ని వస్తువులను కొన్ని చోట్లలో పడవేసి రావటం వల్ల కూడా మన దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఆ సమయానికి ఆ యొక్క పరి అంటే ఆ యొక్క వస్తువుకి ఆ పరిహారానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. మరి నిమ్మకాయను రేపు బుధవారం ఏ ప్రదేశంలో పడవేసి రావటం వల్ల మన కష్టాలు అనేవి తొలగిపోతాయో కూడా తెలుసుకుందాం. నిమ్మకాయ నిజానికి చాలా శక్తివంతమైనటువంటిది. నిమ్మకాయతో చేసిన ప్రతి పరిహారం కూడా మన సమస్యను తొలగిస్తుంది. నిమ్మకాయ దైవాంగికమైనటువంటిది. ముఖ్యంగా పెద్దమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి, ఇలా గ్రామ దేవతలకి చాలా ఇష్టం. దుర్గామాతకి చాలా ఇష్టం. నిమ్మకాయలో ఔషధ గుణాలు, అలానే ఆయుర్వేద గుణాలు, వాటితో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా అధికంగా ఉంటాయి నిమ్మకాయలో. అలాంటి నిమ్మకాయతో రేపు బుధవారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మన చెడు శక్తులు తొలగిపోతాయి, దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. మరి నిమ్మకాయను ఏ ప్రదేశంలో ఏ సమయంలో పడవేయాలి అంటే ముందుగా బాగా పండిన ఒక నిమ్మకాయను తీసుకొని దానికి హోల్స్ చేయాలి. అంటే నిమ్మకాయ చుట్టూ కూడా ఒక మేకుని తీసుకొని నిమ్మకాయ చుట్టూ హోల్స్ పెట్టాలి. తొమ్మిది హోల్స్ని పెట్టి ఆ తొమ్మిది హోల్స్లో కూడా పువ్వుతో ఉండే లవంగాలను గుచ్చండి. తరువాత దొడ్డు ఉప్పుని ఒక బౌల్లో తీసుకొని ఈ లవంగాలను గుచ్చిన నిమ్మకాయను ఉప్పు బౌల్లో పెట్టండి. తర్వాత ఆ ఉప్పు బౌల్లో పెట్టినటువంటి నిమ్మకాయ బౌల్ని పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఇల్లంతా కూడా అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయ మరియు ఉప్పుని తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. అలా ఎవరు తొక్కని పడే ప్రదేశంలో పడవేయటం వల్ల దృష్టి దోషాలనేవి తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం కూడా కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇలా ఎవరైతే నిమ్మకాయను ఈ విధంగా ఈ ప్రదేశంలో పడవేస్తారో అది ఏదైనా ఒక వేప చెట్టు దగ్గర పడవేయవచ్చు, పారే నీటిలో పడవేయవచ్చు, ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయవచ్చు, మూడు రోడ్లు కలిసే కలిసే దగ్గర కూడా పడవేయవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఇలా తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాన్ని ఎవరైతే రేపు చేస్తారో వారు ఖచ్చితంగా ధనవంతులుగా మారిపోతారు. కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. నిమ్మకాయను e pradeshamlo padaveste chalu, అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.